ఆదివారం వాక్యం విని మళ్ళీ ఆదివారానికి వస్తారు. ఎంత బలమైన వాక్యమైనా, ప్రభావవంత వాక్యమైనా నీలో అది పని చేయాలంటే నీవు శ్రమ పడాలి. ఏదైతే ప్రభువు చెప్పాడో, ఏ అనుభవం అయితే నేర్పించాడో దాన్ని నువ్వు సాధన చేయాలి. సాధన నీ సాధన చేయాలి. సాధన చేయడం నువ్వు శ్రమ పడాలి, ప్రసవ వేదన పడాలి. అర్థమైందండి? ఒక తల్లి బిడ్డకు ఒక క్రొత్త జీవితాన్ని ఇవ్వాలంటే ప్రసవ వేదన, ప్రసవ వేదన లేకుండా ఒక నూత ఒక క్రొత్త జీవితం, ఒక నూతనమైన జీవితం లేదు. యేసు ప్రభు సిలువలో శ్రమలు, ఆ ప్రసవ వేదన ద్వారా మనకు ఆత్మరక్షణ ఇచ్చాడు. మనం కూడా మార్పు చెందడానికి, మార్చుకోవడానికి కొన్ని మా కొన్ని అనుభవాలు, కొన్ని కొన్ని అలవాట్లు, మన మనస్సు, మన ఏమంటే మన నడక, మన మాట, మన తలంపులు, వీటన్నిటిని మార్చుకోవడానికి మనకేముండాలంట? ప్రసవ వేదన ఉండాలి.